హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా చెట్టు వామాకులు కోసేసుకుంటాను నేను. చేసుకొని మన చెట్టు మన చెట్టువే చాలా హెల్త్కి మంచిదండి. వేడి నీళ్ళల్లో కూడా ఇలా వేసేసుకోవచ్చు. వామాకు పప్పు చేసుకుందాం. దీనికి వామాకు కడిగేసి శుభ్రంగా తీసేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాస్ పప్పు ముందుగా ఉడికించి పెట్టుకుందాము. చేసేసుకొని తాలింపు దినుసులు. ఇప్పుడు ఒక పాన్ చేసేసి తాలింపు వేసుకుందాం మనం. జీలకర్ర, ఎండుమిర్చి వాడగానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం మగ్గనిద్దాం. మనకి ఈ ఉల్లిపాయ టమాటా అంతా మగ్గిపోయాక మనం వామాకును వేసేసుకొని కొంచెం ఆకు మెత్తబడినిద్దాం. ఆకంతా మెత్తబడితే సరిపోతుంది. చూడండి, ఆకు మొత్తం బాగా మెత్తగా అయిపోయింది. ఆకు మెత్తగా అయిపోయాక మనం పప్పును వేసేసుకోవడమే. అంటే ముందుగా మనం ఆకుకూరలకి ఏంటంటే అన్నీ వేసేసుకుంటాం. ఇది ఉడికించిన పప్పును కలుపుకోవడం. పసుపు, ఉప్పు వేసేసుకుందాం కొంచెం. ఇంకా ఒక రెండు స్పూన్స్ కారం వేసేసుకుందాం. చూసుకొని వేసుకుందాం, మిర్చి వేసాం కాబట్టి. తర్వాత దీనికి మామూలుగా అయితే మనం చింతపండు వేస్తాం కదా, నేనైతే నిమ్మకాయ పిండుకుంటున్నాను, అది ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి. కొంచెం ఉడికిపోయాక దించేసుకుందాం. అయిపోయింది. ఇంకా వామాకు పప్పు రెడీ అయిపోయింది. మనం సర్వింగ్ బౌల్లోకి ఇలా తీసేసుకుందాం. Polisetty Sisters, like, share, subscribe friends.